Welcome to SVN news. నా పేరు అమర్.
74వ వార్డు దయాల్ నగర్ క్వారీ రోడ్లో రోడ్లు, కాలువలు మరమ్మతుల గురించి గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి గ్రామంలో పెద్దలు సమస్యలను విన్నవించుకున్నారు. తదుపరి రాష్ట్రంలో అఖండ మెజార్టీ సాధించిన సందర్భంగా గ్రామ పెద్దలు మరియు ప్రజలు పుష్పగుచ్చం, శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజారావు గారు, శ్రీ రమణ గారు, చదరం మురళీకృష్ణ, పిఎం నాయుడు గారు, కె రామకృష్ణ గారు, కె చిన్నారావు గారు, PML నాయుడు, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
నా ఫోటో వస్తుంది.
అయిపోయిందా? రైట్. అలా తమ్ముడు, అలాగే వెళ్ళిపోండి ప్లీజ్, అలాగే వెళ్ళిపోండి, అలాగే వెళ్ళిపోండి ఇంకా.